స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ యాజమాన్యం ఆధ్వర్యంలోని ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా పోర్ట్ స్టేడియం కలవాని auditorium school chairman Ram Naidu, principal మల్ల వాణిశ్రీ ఆధ్వర్యంలో పిల్లల యొక్క తల్లిదండ్రులతో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పిల్లల యొక్క తల్లిదండ్రులు పిల్లలు చేసిన అలజడిని చూసి తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు.
Why I love this school means because they allow parents inside the school. None of the schools will allow parents inside the school because we don't know what the children are doing, how the classroom should be, how, whether the light is working or fan is working, we don't know anything. But they allow inside the school. That I like that most. And uh, they inspect the parents to check the exams time also, because we can go and inspect the children while they are writing the exams. We can see what they are doing and how they are writing also. Here any parent wanna talk about this? మాట్లాడమంటున్నారు కదా సార్స్ వచ్చి, మీ పిల్లల కోసం, స్కూల్స్ కోసం మీకు చెప్పాలని లేదా? Please come forward and speak. Whatever you want talk, just come forward and speak. Thank you, sir.
Ananda Gajapati Auditorium. I also attended as a guest to that function. Congratulations, sir, you did very well yesterday. Now I request you to speak a few words regarding today's evening.
Of course, all of you, good evening. ముఖ్యంగా నాయుడు గారిని just last three months back ఒక్కసారి నేను కలిశాను. ఈ తాలూకా మెథడాలజీ కోసం నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా కొత్త కొత్త ఎడ్యుకేషన్ సిస్టంలో వస్తున్నటువంటి ప్రతి దాన్ని అడాప్ట్ చేసుకుంటూ ఉంటాను. ఎలాగైనా పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఈజీ వేలో ఇవ్వాలని ఆలోచిస్తూ ఫస్ట్ టైం మేము డిజిటల్ క్లాసెస్ కూడా ఎంటైర్ విజయనగరంలో ఫస్ట్ నేనే పెట్టాను. మాది థౌజండ్ చిల్డ్రన్ ఉన్నారు పిల్లలు. లాస్ట్ ఇయర్ కూడా ఫైవ్ నైన్టీ టూతో విజయనగరంలో ఫస్ట్ గా నిలిచాం మేము. So we are also having thousands of parents, but in search of solving the burden of the student. మీరు చాలా అలా చాలా నేను ఈవెన్ సింగపూర్ కూడా వెళ్ళి ఎడ్యుకేషన్ సమ్మిట్ లో పాల్గొన్నాం. అలాగే మాంటిసోరీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, మాంటిసోరీ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేశాను ఈ ఇయర్ ఇక్కడ. సో అవన్నీ చూసినాక, ఈ కలిసినాక ఇక్కడ ఉండేటువంటి ఆ స్కూల్కి వెళ్ళి ఒకసారి చూడడం జరిగింది. ఏ క్లాస్ చూసినా సరే ప్రతి పిల్లవాడు ఎక్స్ట్రాడినరీగా రాస్తున్నాడు, సిమిలర్ హ్యాండ్ రైటింగ్ తోటి ఉంటుంది, అద్భుతంగా హిందీ మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, తెలుగు మాట్లాడుతున్నాడు. It's wonderful.
సో ఇన్స్పైర్ అయ్యి ఎట్లాగైనా సరే దీన్ని అడాప్ట్ చేసుకుందామని చెప్పేసి ఆయన రకరకాలుగా కన్విన్స్ చేసి మొత్తం మీద నెక్స్ట్ ఇయర్ కమింగ్ ఇయర్ లో జూన్ లో విజయనగరంలో వీరి యొక్క సహాయ సహకారాలతో వండర్ కిడ్స్ స్కూల్ ని స్టార్ట్ చేయబోతూ ఉన్నాం. It's great opportunity for me to establish a same school in Vizianagaram also, because we have to spread all the teaching, easy teaching way to interior areas also. That is his aim. It's very, very appreciable. That's why we also uh, want to collaborate with uh, Naidu sir and Vani madam also. We have, we are going to open the school also. Thank you, sir. Thank you, madam. Uh, it's very extraordinary in the field of school, feeding the children. It's very, very extraordinary, up to me and also it's up to all, I think it may be. Thank you, sir.
Thank
నమస్తే అండి, నా పేరు మల్ల వాణిశ్రీ, School of Wonder Kids principal. And ఈరోజు Wonder Kids Expo twenty twenty four అనే ఈవెంట్ ఒకటి శ్రీ విశ్వనాథ్ కన్వెన్షన్ స్పోర్ట్ కలవాణి ఆడిటోరియంలో మేము ప్రజెంట్ చేస్తున్నాము. అండ్ సో ఇక్కడ ఏంటంటే like recently different schools in different డిస్ట్రిక్ట్స్లో టీచర్స్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంటే లైక్ వండర్ కిడ్స్లో డిఫరెంట్ ఈవెంట్స్ మీరు చేస్తున్నారు, how is it possible? పిల్లలంటే మన నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ క్లాసెస్లో no books, no reading, no writing, no homework అనే కాన్సెప్ట్తో రన్ చేస్తాము. బట్ యూకేజీ చివరికి వచ్చేటప్పటికి మనకి వండర్ఫుల్గా పిల్లలు చేస్తున్నారు. సో అది ఎలా చేస్తున్నారని చెప్పేసి అని అందరూ అడగటంతో మేము టీచర్స్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అండ్ పిల్లల్ని వచ్చి చూడొచ్చా అని చెప్పేసి అని అడిగినప్పుడు మేము హ్యాపీగా విత్ ప్లెజర్ అని చెప్తే అందరూ వస్తున్నారు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ డేస్లో వస్తుంటే నాకు పిల్లలకి టీచర్స్కి డిస్టర్బెన్స్ అవుతుంది. ఆ డిస్టర్బెన్స్ లేకుండా మీరు అందరూ ఒకరోజు థర్టీ ఫస్ట్ మార్చిన ఇక్కడ మేము ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తామని చెప్పేసి అని ఆ రోజు అందరూ రండి ఇన్వైట్ చేయడం జరిగింది. So different school heads from మొత్తం ఆంధ్ర నుంచి కూడా ఈరోజు వచ్చినారు. So we are very grateful and thankful for them. And ఇక్కడ మన పిల్లలు చేసిన ఈవెంట్స్ ఏంటంటే నర్సరీ పిల్లలు almost five hundred to thousand questions like జనరల్గా మనం ఏ అడిగిన క్వశ్చన్స్ అడిగినా కూడా పిల్లలు ఆన్సర్ చేస్తారు. అదేవిధంగా ఎల్కేజీ పిల్లలు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్స్ చెప్పడమే కాదు, so they understand what is behind that. And in ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ క్వశ్చన్స్ వేస్తే పిల్లలు ఆన్సర్ చేయడం అవుతుంది. అండ్ యూకేజీ పిల్లలు so nursery, L K G, U K G three క్లాసెస్లో రిటర్న్ లేకపోయినా కూడా by the end of U K G ఒక fifteen hundred two thousand questions మనం బోర్డు పైన రాస్తే అవి చదువుతారు అండ్ ఆన్సర్స్ చెప్తారు స్పెల్లింగ్తో పాటు. సో దాంట్లో అన్ని క్వశ్చన్స్ మనం రాయించలేం కాబట్టి కొన్ని సెలెక్టెడ్ క్వశ్చన్స్ మనం తీసుకొని అవి వాళ్ళ ఎగ్జామ్ పెట్టడం జరిగింది ఆడియన్స్ ముందు. సో పిల్లలందరూ కూడా చాలా చక్కగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఎగ్జామ్ పేపర్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరిగింది. అలానే వరల్డ్ మ్యాప్లో స్మాలెస్ట్ కంట్రీ ఐడెంటిఫై చేస్తున్నారు, ఆ కంట్రీ క్యాపిటల్ చెప్తారు, అది దాని స్పెల్లింగ్తో పాటు చెప్తారు. And second class, third class mathematical calculations without using paper and pen డైరెక్ట్గా ఆన్సర్స్ చేస్తారు. సో ఇలాంటి ఈవెంట్స్ అన్ని కూడా ఈరోజు ప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ క్లాస్ వన్ పిల్లలు లైక్ కేజీ క్లాసెస్లో రైటింగ్ లేదని చెప్పాను కానీ but the end of U K G, Pongal vacation తర్వాత we just teach them writing of alphabet and they learn the writing of A B C D only in one day. అది త్రీ అవర్స్లో రాస్తారు. And that event is already placed in Limca Book of Records and India Book of Records and so on. So writing వచ్చిన తర్వాత మీరు any school U K G question paper exam పెడితే పిల్లలు రాయగలుగుతారు అనమాట. సో అంటే మనం ఇంత ఈజీగా వాళ్ళకి పిల్లలకి ఇవ్వగలిగినప్పుడు మనం ఎందుకు పిల్లల్ని స్టార్టింగ్ నుంచి క్లాస్లో రాయిపించి మళ్ళీ హోంవర్క్స్ ఇచ్చి పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అలా ఆడు ఆడుకునే ఏజ్లో అని చెప్పేసానని అనేది మన కాన్సెప్ట్ ఇక్కడ. అలానే క్లాస్ వన్కి వచ్చాక హిందీ ఇంట్రడ్యూస్ చేస్తాము. Hindi they just only speak, that's it, they don't read and write. And class వన్లో మాట్లాడతారు. అండ్ క్లాస్ టూ వచ్చేటప్పటికి హిందీ నేర్చుకుంటారు, రైటింగ్ నేర్పిస్తాము. ఓన్లీ జస్ట్ సిక్స్ అవర్స్లో రైటింగ్ వస్తుంది. రైటింగ్ వచ్చిన తర్వాత మీరు any article from five six text books నుంచి డిక్టేట్ చేస్తే ninety nine percent without spelling mistakes ఎక్సలెంట్గా పిల్లలందరూ రాస్తారు. అలానే తెలుగు క్లాస్ త్రీలోనే ఇంట్రడ్యూస్ చేస్తాము. అంటే తెలుగు మన మాతృభాష కాబట్టి తెలుగు నేర్పించడానికి మళ్ళీ టైం వేరేగా వన్ ఇయర్ ఏమి స్పెండ్ చేయము, స్పేర్ చేయము. నేను థర్డ్ క్లాస్ చివరికి వచ్చినప్పటికీ తెలుగు న్యూస్ పేపర్లో నుంచి ఆర్టికల్ ఏదైనా బోర్డు పైన రాస్తే చదువుతారు అండ్ డిక్టేట్ చేస్తే రాస్తారు. Ninety nine percent with a beautiful handwriting. అలానే క్లాస్ ఫోర్ పిల్లలు class five mathematical calculations without using paper and pen డైరెక్ట్గా ఆన్సర్స్ చేస్తారు. అండ్ క్లాస్ ఫైవ్ సిక్స్ పిల్లలు ఏంటంటే మీరు హండ్రెడ్స్ ఆఫ్ మొబైల్ నెంబర్స్, మీ నెంబర్ మీ నెంబర్ మీ నెంబర్ ఒకసారి ఇస్తే విత్ అ సింగిల్ లిజనింగ్ మళ్ళీ నెంబర్ ఏంటంటే చెప్తారు. అండ్ మా అదే mobile number front to back, back to front కూడా చెప్పగలుగుతారు. And hundreds of objects memorize చేస్తారు. అండ్ మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తే on which day your born అనేది విదిన్ సెకండ్స్లో క్యాలిక్యులేట్ చేసి చెప్తారు. సో ఈ మెమరీ టిప్స్ ఏంటంటే వాళ్ళకి లెసన్స్ ఏవైతే కంప్లీట్ అయిందో ఆ లెసన్ టీచర్ చెప్తున్నప్పుడే వాళ్ళు జస్ట్ కీ పాయింట్స్ నోట్ చేసుకుంటారు. ఆ కీ పాయింట్స్ బేస్ చేసుకుని they'll be able to give the summary of the whole lesson. So ఇప్పుడు పిల్లలందరూ థర్డ్ క్లాస్ అబౌవ్ పిల్లలందరూ ఇండివిజువల్గా వాళ్ళకి ఏ టాపిక్ అయితే వాళ్ళకి అంటే లెసన్స్ ఏవైతే కంప్లీట్ అయిందో మీరు ఈ లెసన్ పైన మాట్లాడండి, ఈ లెసన్ పైన మాట్లాడండి పిల్లలందరూ కూడా మాట్లాడతారు. సో ఏదైతే నేర్చుకున్నారో అది వాళ్ళు ఆ పర్ఫెక్షన్ రావాలి, అది నలుగురు ముందు ఎగ్జిబిట్ చేయగలగాలి. ప్లస్ ప్రెజెంటేషన్ స్కిల్స్ వస్తుంది, ప్లస్ రైటింగ్ స్కిల్స్ కూడా వస్తుందన్నమాట. సో అది మేము ఈరోజు ముందు చూ ఈరోజు అంతా చూపెట్టింది. అంటే ఎంతో మనం వాళ్ళకి ప్రెషర్ లేకుండా వాళ్ళు హ్యాపీగా చేయగలిగినప్పుడు అంటే చాలా అంటే మన జనరల్గా సిలబస్లో ఈచ్ టర్మ్కి ఫైవ్ టు సిక్స్ లెసన్స్ ఉంటాయి, బట్ వీళ్ళు almost forty to fifty topics పైన వాళ్ళు మాట్లాడగలరు, రాయగలరు. అంటే అంత చేయగలిగినప్పుడు మనం ఎందుకు దానికి సిలబస్ కానీ కన్ఫైన్ అయిపోయి ఎంతే నేర్పించాలి, ఎంతే చేయాలి, ఎంతే ఎగ్జామ్ పెట్టాలని ఎందుకు అంటామని చెప్పేసి. సో ఆ ఈవెంట్ ఈరోజు మేము ప్రజెంట్ చేయడం జరిగింది. And we're very thankful to all. And మీ అందరికీ కూడా ధన్యవాదాలు.